సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట డెబ్భై రెండు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సత్యం మాతా పితా జ్ఞానం, ధర్మోభ్రాతా దయా సఖా, శాంతి పత్నీ క్షమా పుత్రా, షడైతే మమ బాంధవాః, షడైతే మమ బాంధవాః. భావం: సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయయే స్నేహితుడు, శాంతియే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరు మానవునకు నిజమైన బంధువులు. జనని సత్య సమము, జనకుండు జ్ఞానంబు, అమల ధర్మ సముడు అగ్రజుండు, భూతదయయ సఖుడు, పుత్ర సతుల నొగిల్. ఆ శాంతి శమన జపుమా సౌమ్య సాయి. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.